దాన్ని తన్ని ఎంత సొక్కిపోయిందో. కిమర్థం తాడితం, అంత కష్టపడి ఎందుకు తన్నారు? అందున కోమలేన తలాంఘ్రితం, అత్యంత కోమలంగా ఉండేటటువంటి మీ యొక్క పాదంతో ఇంత కఠినంగా ఉండేటటువంటి వజ్ర సమానమైన నా శరీరాన్ని తన్ని మీ పాదం ఎంత సొక్కిపోయిందో అని భృగు యొక్క పాదములు పట్టి ఒత్తి నిప్పెడితే చన్నీళ్లతో కడగంగా వెచ్చటి నీళ్లు తెప్పించి భృగువు పాదములు కడిగి తన శిరస్సు మీద చల్లుకుని వైకుంఠంలో ఉన్న వాళ్ళందరి శిరస్సు మీద చల్లి అహంకార కారణమైన అరికాలి కన్ను నొక్కేసి ఆయనకి ఊరట కల్పించి పంపించాడు. అంటే ఎంత ఓర్పు లేకపోతే కలియుగంలో భగవంతుడు కూడా ఉద్ధరించడానికి వచ్చి నిలబడగలడు? విసిగెత్తిపోయాడు అనుకోండి ఆయన కూడా, ఉద్ధరించడానికి ఎవరుంటారు ఇక్కడ? అంత ఓర్పుతో ఉండవలసినటువంటి అవతారం. ఎంత ఓర్పు లేకపోతే ఆ పద్మపీఠం మీద ఒక్కనాడు కాలు కదిపాడండి. ఒక్కనాడు ఎన్నాళ్ళు నించోనరా ఇలాగా ఓ కుర్చీ వేయండి అని కూర్చున్నాడా? పడుకున్నాడా? నాకు ఇంతే సమయమా, ఎన్ని వేల మందిలా వస్తూ ఉంటారా, ఎంతమందిని నేను చూడనురా అన్నాడా? అలా చూస్తూనే ఉంటాడు, అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఎక్కడో ఉండి మొరలు పెట్టుకున్నా ఆపద మొక్కల వాడై కాపాడుతూనే ఉంటాడు, క్షమిస్తూనే ఉంటాడు. అంత ఓర్పుతో రావాలి అవతారం. అందుకే మొదటే ఓర్పు పట్టి వచ్చింది. రావడం అన్ని అవతారాల్లాగా రాలేదు. భృగువు వెళ్ళి తంతే సహించి బయలుదేరాడు. అందుకే మీరు చూడండి, మొదట దయ కలుగుతుంది ఎప్పుడు మనిషికి. దయ కదిలితే కార్యం నడుస్తుంది. నేను అలా వెళ్ళిపోతున్నాను అనుకోండి, ఏదో దేవాలయంలోకి వెళ్ళి హుండీలో వంద రూపాయలు వేద్దాం అనుకుని వెడుతున్నాను. వెడుతుంటే ఒక పిల్ల తల్లి కంఠం పట్టుకుని గట్టిగా కౌగులించుకుని ఏడుస్తోంది. అమ్మా, అన్నం తిని మూడు రోజులయ్యింది, బయట వడగాడ్పులు, ప్రేగులు తిరిగిపోతున్నాయమ్మా, ఆకలేస్తోందంటే మంచినీళ్లు తాగమంటావు, ఇవాళ మంచినీళ్లు తాగితే వాంతి అయిపోతోంది, ఏమైనా పెట్టమ్మా అని కొడుతోంది తల్లిని. నాకే లేదు నీకెక్కడ పెట్టనే అంటోంది తల్లి. తల్లి ఏడిస్తే తట్టుకోగలరు, పిల్ల ఏడిస్తే ఎవరు తట్టుకోలేరు. ఎందుకంటే కపటం ఉండదు. అందుకే శంకరాచార్యులు వారంతటి వారు కనకధార చేస్తే పక్షి ఏడుస్తోందనలేదు, పక్షి పిల్ల ఏడుస్తోందన్నారు. విహంగ శిశం విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయని నయనాంబువాహ అన్నారు. వెంటనే వంద రూపాయలు హుండీలో సాయంకాలం ఇయ్యచ్చు. గబగబా పక్కనున్న దుకాణంలోకి వెళ్ళి ఓ రెండు రొట్లు కొని, రెండు మంచినీళ్ళ సీసాలు కొని, ఓ రెండు పళ్ళు కొని తీసుకొచ్చి ముందు ఆ చెట్టు కింద కూర్చుని నువ్వు తిని పిల్లకి పెట్టవమ్మా అని అవి
నవల సానంద నట సూత్రధారి నవనీత హారతిది తిరువేంకటపతి. జయమంగళం నీకు శ్రీ వెంకటేశ, శుభమంగళం నీకు శ్రీ శ్రీనివాస.